ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. మే నెల పదిహేనవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: ఉన్నతమైన మేఘములలో ప్రకాశించు ఎండ ఇప్పుడు కనబడక యున్నను. యోబు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. మేఘ ప్రపంచం లేకపోతే మన ప్రకృతికి అందం లేదు. ఇటలీ ప్రాంతంలో ఆకాశం ఎప్పుడూ మేఘాలు లేకుండా బోసిగా ఉంటుందట. క్షణక్షణానికి ఆకారాలు మారుతూ ఆకాశంలో హుందాగా తేలే మేఘాలకు ఉన్న అందం ఖాళీ ఆకాశానికి ఎక్కడ వస్తుంది? మేఘాలు లేకపోతే భూమంతా ఎప్పుడో ఎడారిగా మారి ఉండేది. మానవ జీవితంలో కూడా మేఘాలుంటాయి. నీడనివ్వడానికి, సేదతీర్చడానికి, ఒక్కోసారి చీకటి కమ్మించడానికి అవి కూడుకుంటూ ఉంటాయి. తేజోవంతమైన కాంతి లేని మేఘాలుండవు. దేవుడే అన్నాడు, నా ధనుస్సును మేఘాల్లో ఉంచాను. మన కనిపించే వైపు నుండి కాక రెండో వైపు నుంచి మనం మేఘాలను చూసినట్టయితే రవికిరణాలతో ప్రోక్షింపబడుతూ గొప్ప పర్వత శిఖరాల్లాగా కాంతిని ప్రసరింపజేస్తూ కనిపించే మేఘాల దృశ్యం నిరుపమానమైనది. మనం ఎప్పుడూ వాటిని క్రింద నుంచే చూస్తాము. అయితే వాటి శిఖరాలను, లోయలను స్పృశిస్తూ తడుపుతూ నాట్యం చేసే ఉజ్వల కాంతిని ఎవరు వర్ణించగలరు? దైవకుమారుడా, నీకు సంభవించే శ్రమలను అవతల వైపు నుండి చూడగలిగితే ఎంత బాగుంటుంది. క్రింద నుండే ఎప్పుడూ చూస్తున్నావు. నువ్వు క్రీస్తుతో కూడా ఉన్నత స్థలాల్లో కూర్చుని క్రింద ఉన్న మేఘాలను చూడగలిగితే పరలోకపు స్వచ్ఛమైన ధవళ కాంతిని, క్రీస్తు ముఖకాంతిని అవి ప్రతిబింబిస్తున్నాయన్న సత్యాన్ని కల్లారా చూడగలిగితే ఎంత మంచిది. అవి నీ జీవితం పైన దీర్ఘమైన నీడల్ని సృష్టిస్తూ ఉన్నా నువ్వేమీ నిరుత్సాహపడవు. ఒక్కటి గుర్తుంచుకో, అన్నింటినీ తొలగించి శుభ్రపరిచే దేవుని గాలులు ఈ మేఘాలను కదిలిస్తూ విడగొడుతూ ఉంటాయి. ఉన్నట్టుండి గట్టిగా ఈ గాలివాన పట్టుకొని కోపంతో అటూ ఇటూ కొట్టిందెందుకో? నా దారులైతే దేవునికి తెలుసు, నమ్మకముంచడం మంచిదని నాకు తెలుసు. కాలజ్ఞానపు గోడ ముసుగును తొలగించి తొంగి చూడలేను. ఉదయము చీకటి ఏది పొంచి ఉందో గాని సదయునిపై నమ్మకముంచాను. ఆటుపోటుల కావల రేవుందో లేదోనని నీటి అలలను దాటి చూచే కళ్ళు లేవు. నాటికి నేటికి దేవుడు నా తోడని పాట పాడే నమ్మకం మాత్రం ఉంది. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, మా కొరకు ఇచ్చిన మరి యొక్క అద్భుతమైన వర్తమానాన్ని బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మాకు సంభవించే ప్రతి ఒక్క పరిస్థితిని మేము ప్రభువా క్రింద నుంచే చూస్తున్నాం ప్రభువా. అందుకని నిరుత్సాహపడిపోతున్నాం, కృంగిపోతున్నాం ప్రభువా. అయితే నీ వైపు నుండి చూస్తే, ఉన్నత స్థలాల్లో నుంచి చూస్తే ప్రభువా, మా ఎడల నీకున్న ఉన్నత ఉద్దేశాలని తెలియపరుస్తుంది ప్రభువా. అందును బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభువా, మేము ఎప్పుడూ ఉన్నత స్థితిలో నుంచి చూసే కృపాధన్యత దయచేయండి అయ్యా. మాలో ఉన్న ఈ లోపాన్ని సరిదిద్దమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభు అలాగున తండ్రి, ఎడారిలో సెలవించిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారికి ఇప్పుడు వరకు ఇచ్చిన నీ కృప, కాపుదల, భద్రతను బట్టి నిన్ను స్తుతిస్తున్నాం ప్రభువా. అలాగున తండ్రి, మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాని, మా గ్రామాన్ని, వాటిని పరిపాలించే నాయకుల్ని, పాలకుల్ని, ప్రభుత్వ సేవకుల్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అందరినీ పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించండి అయ్యా. రాష్ట్రపతి, గవర్నర్లు, శాసన నిర్మాణ సభ్యులు, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అందరినీ దీవించండి అయ్యా. వారికి మంచి ఆరోగ్యాలు దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగున ప్రభువా, ఎమ్మెల్యేలను, ఎంపీలను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రభుత్వ సెక్రటరీస్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవ, అందరినీ దీవించండి అయ్యా. వారికి మంచి ఆరోగ్యాలు దయచేసి వారందరూ నీ దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయం నిలబెట్టి ఏలుబడి చేసే వారికి ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. వైద్యుల్ని, నర్సుల్ని, అంగన్వాడీ టీచర్స్ని, ఆశా వర్కర్లని అందరినీ దీవించండి అయ్యా. వారికి మంచి ఆరోగ్యాలు దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఇంకంతేకాకుండా న్యాయవాదులను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారు న్యాయాన్ని బట్టి వాదించడానికి, న్యాయాధిపతులు న్యాయాన్ని బట్టి తీర్పు చెప్పడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఇంజనీర్స్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారికి కూడా ప్రభువా నీ కృప అనుగ్రహించి వారికి అప్పగించబడిన బాధ్యతల్ని తండ్రి నీతి నిజాయితీగా చేయటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగున ప్రభువా, ఆయా వృత్తిలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించండి అయ్యా. వైద్యులు శస్త్రచికిత్స చేసేటప్పుడు మీరే తోడుగా ఉండండి అయ్యా. వారి యొక్క వృత్తిలో మీరే తోడుగుండి వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి అయ్యా. నర్సులను దీవించండి అయ్యా. వారికి ఉన్న అవసరతలు అక్కర తీర్చి వారి యొక్క పరిచర్యలో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాని, మా గ్రామాన్ని దీవించి శాంతి భద్రతలు చక్కగా నెలకొల్పడానికి సహాయం చేయండి అయ్యా. పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా దీవించండి అయ్యా. వారికి మంచి ఆరోగ్యాలు దయచేసి ఎండనక వాననక డ్యూటీలు చేస్తుంటుండగా ప్రభువా నీ కృపా కాపుదల భద్రత వారికి అనుగ్రహించమని వేడుకొంచు నజరేయుడైన యేసునామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.